Audio Jungle.
గత 3 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా నందలూరు పట్టణంలోని వైయస్సార్ సర్కిల్ పరిధిలో ఉన్న విద్యుత్ నగర్, గణపతి నగర్ ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. కాలువలు ఉప్పొంగడంతో పాటు వర్షపు నీరు ఇళ్లలోకి చేరి ప్రజల తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రోడ్లు మొత్తం చెరువుల్లా మారి వాహనాలు కదలలేని పరిస్థితి నెలకొంది. ఇళ్లలో నీరు నిలిచిపోవడంతో వంట చేయడం, బయటికి వెళ్లడం కూడా కష్టంగా మారింది. చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. స్థానిక ప్రజలు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం వానలు పడగానే మేము ఇదే పరిస్థితి ఎదుర్కొంటున్నామని, అధికారులు వస్తామని, చర్యలు తీసుకుంటామని చెప్పి వెళ్లిపోతారు కానీ సమస్య మాత్రం అలాగే ఉంటుందని, ఎవరూ పట్టించుకోవడం లేదు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజలు సహనం కోల్పోయి ఈసారి సమస్యకు శాశ్వత పరిష్కారం కోసం గళమెత్తాలని నిర్ణయించారు. రేపు లేదా ఎల్లుండి దాదాపు 50 కుటుంబాల ప్రజలు హైవేపైకి వచ్చి ధర్నా చేయాలని స్థానికులు చర్చించుకున్నట్లు సమాచారం. ఈ ప్రాంత ప్రజలు అధికార యంత్రాంగాన్ని ఉద్దేశించి, మా ఇళ్లలో నీరు నిలిచి మాకు ఇబ్బందులు వస్తున్నాయి. ఇప్పుడైనా అధికారులు వచ్చి పరిస్థితిని పరిశీలించి డ్రైనేజీ లైన్లను సరిచేయాలని, తక్షణ చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. నందలూరులో ప్రతి వర్షాకాలంలో పునరావృతమవుతున్న ఈ సమస్యకు ఇప్పటికైనా శాశ్వత పరిష్కారం చూపించాలని ప్రజలు కోరుకుంటున్నారు. వర్షాలు తగ్గిన తర్వాత కూడా నీరు పూర్తిగా తొలగకపోవడం, కాలుష్య వాతావరణం కారణంగా అనారోగ్య సమస్యలు పెరుగుతున్నాయని స్థానికులు హెచ్చరిస్తున్నారు.
మళ్ళీ గంగమ్మ తల్లి అడిగిన రోజు.